దేవతలతో సహా మొత్తం మూడు లోకాల్లో ఉండే వాళ్ళందరినీ మోహింపు చేస్తుంది అమ్మవారు. అందుకే ఇంద్రుడు కూడా మాయలో పడతాడు, మహర్షులు కూడా మాయలో పడతారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా మాయలో పడ్డాడు. విష్ణుమూర్తి జగన్మోహిని వేషం వేస్తే శివుడు పార్వతీదేవిని వదిలేసి వెనకాల పడ్డాడు. అదే మాయ అంటే. మహామాయ మహాసత్వ మహాశక్తి మహారథి ఆ మహామాయ అంటే. విష్ణుమూర్తి మాయలో పడ్డాడు, బ్రహ్మదేవుడు మాయలో పడ్డాడు. ఇంతమందిని మాయలో పడేది ఎవరంటే మనం ఈ తొమ్మిది రాత్రులు ఆరాధించే శ్రీరాజరాజేశ్వరి దేవి. అంబా మోహిని దేవతా త్రిభువని, మూడు లోకాల్లో ఉండేటువంటి అందరినీ మాయలో పడేస్తుంది. మళ్ళీ ఆనంద సంధాయిని, ఆవిడే ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఇవ్వాలి, ఆనందం పొందాలి అంటే ఓపిక పట్టాలి. అమ్మవారు పరీక్ష చేస్తుంది, మాయలో పడేస్తుంది. అందుకోసం మాయలో పడేయడం అంటే ఏంటో తెలుసా? మనకి పత్రికల్లో రకరకాల వస్తువులు, ఫోటోలు అన్నీ కనపడతాయి. పెద్ద సోఫా సెట్ మీ ఇంటికి రావాలా అయితే ఓ నొక్కు నొక్కు అని వస్తుంది. ఇదే మాయ. మనం చూడగానే ఏమిటో ఇది లేదు, ఇది లేదు అని ఓ నొక్కు నొక్కుతాం. అది అది దాని వివరాలన్నీ వస్తాయి. ఇంకో నొక్కు నొక్కుతాం, దాని ఖరీదంతా వస్తాయి. ఇంకో నొక్కు నొక్కుతాం, మన అకౌంట్ వస్తుంది. ఇంకో నొక్కు నొక్కుతాం, శ్రీమద్ రమారమణ గోవిందో హరి. అక్కడి నుంచి ఆ పెద్ద సోఫా సెట్టు రెండు ఐరావతాలు వచ్చి ఇంట్లో కూర్చుంటాయి. తుడుచుకుంటూ కూర్చుంటాం, కూర్చునే ఓపిక లేదు, కూర్చుంటే లేవలేము. మనం స్థూలకాయం వేసి కూర్చున్నాం. ఇక్కడ ఒబేసిటీ, మన ఒళ్ళు హైదరాబాద్ సిటీ అంత ఉంది, ఏం లేస్తాం ఇక్కడ? దీని ఇంట్లో ఎలా పెడతారు? మళ్ళీ ఆ సోఫాలు చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. కింద పని మనిషి చీపురు వేయడానికి వీలు లేదు, చీపురు పుల్ల కూడా వెళ్ళదు, అలా అతికేసి ఉంటాయి. మొత్తం నేలంతా మట్టి. ఆ సోఫా ఎవడు తొడవడు, ఎందుకు కొంటారో తెలియదు. అదేమో ఐదు లక్షలు గొప్ప చెప్పుకోవడానికి. ఇదే మాయ. ఇప్పుడు జరుగుతున్న మాయ అంతా ఇదేనండి. లేదా లక్ష రూపాయలు చాలదు, రెండు లక్షలు చాలదు, మూడు లక్షలు ఉన్నా చాలట్లేదు. మోహిని దేవత త్రిభువని, దేవతలను సైతం మోహింపు చేస్తుందని ఎక్కడికో వెళ్ళక్కర్లా, మనకే తెలుసా మోహం అంతా. ఇక్కడ అన్ని వస్తువులు అవసరమా ఇంట్లో? దంపతులు కాపురం చేయడానికి, ఆనందంగా ఉండడానికి అన్ని వస్తువులు అవసరం. ఎంజాల బాబాయ్ శాస్త్రి గారు పద్యంలో చెబుతాడు, దంపతులకు ఏముండాలంటే ఉండగనొక్క పాకయు పరుండగ చాపయు అంటాడు. ఉండగనొక్క పాకయు పరుండగ చాపయు రొట్టెలొక్కటో రెండ భుజింప ఎంద మలరింపగ శ్రీమతి చెంతనుండగా పండుగగాద జీవితము అంటాడు. ఉండడానికి ఒక పాక ఉంటే చాలయ్యా, తినడానికి ఒక రొట్టె ముక్కు ఉంటే చాలయ్యా. ఉండవలసింది ముఖ్యమైనది ఏమిటి అంటే ఎండ మలరింపగ శ్రీమతి చెంతనుండగా నీ భార్య నీ కోసం తాపత్రయపడుతుందా, నువ్వు నీ భార్య కోసం తాపత్రయపడుతున్నావా, ఇది ఆలోచించవయ్యా. డబ్బులిచ్చి భార్యను సంతోషపడతామని, డబ్బులిచ్చి భర్తను సంతోషపడతామని ఆలోచిస్తారేమిటి? డబ్బుతో ఎవడు సంతోషపడ్డమ్మా.
అన్నం తింటే కొంత సంతృప్తి చెందుతాడు, ఎందుకంటే ఇక్కడ వరకే తినగలడు, ముక్కు వరకు ఎవడో తినలేడు. కుక్కేసి కుక్కేసి పెట్టినా తినలేడు. కానీ డబ్బుతో ఎవడు సంతృప్తి పడలేదు, ఎందుకంటే ఇక్కడ తోసేస్తాడు, ఇక్కడ తోసేస్తాడు, ఇంకా లోపల లోపల తోసేస్తాడు, జేబులు ఎట్టేసి. ఖాళీగా ఉంటే బ్యాంకులో వేసేయమంటాడు. అంటే మనం చాలా అనుకుంటాం, మనం ఖరీదైన చీరలు పెట్టి ఖరీదైన బహుమతులు ఇచ్చి డబ్బులు ఇచ్చి బంధువులను సంతృప్తి పరుద్దాం అనుకుంటాం. ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. వాళ్ళు ఎప్పుడూ సంతృప్తి పడరు. అలాగా పైగా ఇచ్చినవన్నీ పుచ్చుక వాళ్ళకి బోళ్ళు ఉన్నాయి అందుకే ఇచ్చారు, ఊరికే ఇస్తారు. ఇది ఇదో వ్యాఖ్యానం. ఇక్కడ వాళ్ళకి బోళ్ళు ఉంటే అన్ని ఇప్పుడు ఇవ్వాలా? అసలు ఇవ్వలేదనుకో ఎన్నున్నా ఏమీ ఇవ్వరు, అదో వ్యాఖ్యానం. పోనీ ఇచ్చామనుకో అన్నున్నా ఇది ఇచ్చారు ఇంతకాలానికి. ఈ ఎదవ సాగతీతలు ఉంటూనే ఉంటాయమ్మా. ఎందుకు వీళ్ళని సంతృప్తి పరచాలి? మనం సంతృప్తి పరచవలసినటువంటి అమ్మవారిని దేవుణ్ణి సంతృప్తి పరచడం మానేసి చుట్టాలని చుట్టపేకల్ని సంతృప్తి పరుస్తామండి. ఇక్కడ మనకేం పని, ఉంటే ఉంటారు, పోతే పోతారు. ఇంట్లో భార్య భర్త ఆనందంగా ఉన్నారు అది కావాలి. మీరిద్దరూ బాగుంటే బయట పడతాం మీకు దీనికి. అప్పుడు పాక చాలు, పడుకుందుకు చాప చాలు, అంతకంటే ఎక్కువ ఉంటే మంచిదే. ఇది సంతృప్తి. లేకపోతే ఈ త్రిభువన మోహిని మాయ ఉందే అందులో పడిపోతాం మనం. కానీ ఆవిడ ఎటువంటిదంటే పడినా సరే, అప్పుల పాలైనా సరే, ఇబ్బందులు పడుతున్నా సరే, ఏమిటోనమ్మా పొరపాటు అయిపోయింది, అలా కొనేసాము, తెలియలేదు అని పశ్చాత్తాపడి అమ్మవారి విగ్రహం దగ్గర ఆవిడ పాదాలు పట్టుకుని ఇంకెప్పుడు ఇది చెయ్యను అంటే మనకేదో గొప్ప సన్మానం జరిగేలా చేసి ఆ రెండు లక్షలు వాళ్ళ చేత ఇప్పించేసి అప్పు తీర్చేస్తుంది. ఆనంద సంధాయిని అంటే అర్థం. ఎప్పుడు మనిషికి పశ్చాత్తాపం ఉండాలి, పశ్చాత్తాపం ఉండాలి. ఇవాళ అది కూడా సమాజంలో లోపిస్తుంది. పాపం పోవడానికి గోదావరిలో మునుగుదామా, గంగలో మునుగుదామా, ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగేద్దామా అని ఆలోచిస్తారు తప్ప మన పాపం వల్ల ఎవడికి బాధ కలిగిందో వాడి కాళ్ళు అట్టుకుందామని ఎందుకు ఆలోచించారండి? అహం అహం అహంకారం. మనం చేసిన పని వల్ల ఎవరు నష్టపోయారో వాళ్ళకి తిరిగి మేలు చేస్తే పాపం పోయినట్టే కదా. అవసరమైతే ఒప్పేసుకుందాం, అమ్మా నేదో తెలియకుండా అన్నాను ఏమనుకోకయ్యా అంటే అయిపోయి వాడు క్షమిస్తాడు, అయిపోయింది, మీరు ఎక్కడ మునగక్కర్లేదు. ఈ పశ్చాత్తాపానికి మనస్సు అంగీకరించక, ఈ క్షమాపణ కోరడానికి హృదయం ఒప్పుకోక మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరుగుతాం మనం, అష్టాదశ శక్తి పీఠాలు తిరుగుతాం. ఆర్టీసీ వాళ్ళు బాగుపడతారు, విమానాల వాళ్ళు బాగుపడతారు, మన పాపం అలాగే. ఇక్కడ అసలు ఎవరికి నష్టం కలిగిందో వారికి మనం దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. అటువంటి చేస్తే ఆనంద సంధాయిని వాణి పల్లవ పాణి, వాణి పల్లవ పాణి వేణు మురళీ గణక్రియాలోలిని వాణి. ఈ తొమ్మిది రోజుల్లో సరస్వతి అవతారం ఒకటి ఉంటుంది. ఇవాళ హస్త నక్షత్రం ముగుస్తుంది, విశాఖ నక్షత్రం, హస్త చిత్త చిత్త నక్షత్రం రాబోతోంది. త్వరలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మూలా నక్షత్రం వస్తుంది. ఆ రోజు ఇదే అమ్మవారిని మనం సరస్వతి అలంకారంలో చూస్తాం.
అంచేత ఆవిడ వాణి, పల్లవ పాణి. అమ్మవారు సరస్వతీదేవి యొక్క వేళ్ళు ఎలా ఉంటాయి, చేతులు ఎలా ఉంటాయి అంటే చిగురాకుల్లో ఉంటాయి. సరిగ్గా మీ పసిపిల్లల చేతులు చూడండి అమ్మా, అలాగే ఉంటాయి. వాటిని ముట్టుకోండి, వాటిని ముద్దెట్టుకోండి, ఆస్వాదించండి. ఫోటోలు తీసి ఫేస్బుక్ లో పెట్టకండి. ఎందుకు ఈ దరిద్రం చేస్తున్నారో తెలియదమ్మా. దిష్టి తగులుతుందనే జ్ఞానం లేదా? దిష్టి సెంటిమెంట్ కాదమ్మా, పక్కా శాస్త్రం చెబుతున్నా, దిష్టి సెంటిమెంట్ కాదు. పిల్లల ఫోటోలు ఫేస్బుక్ లో పెట్టకూడదు. పూర్వం ఎవరు పెట్టేవారు కాదు. పెద్దవాళ్ళు ఉంటే అసలు ఫోటోలు లేవు, ఉన్నా పెట్టనిచ్చేవారు కాదు, అందరికీ చూపించకూడదు. ఏ బారసాల నాడో ఇరవై ఒకటో రోజున తొట్టులో పెట్టినప్పుడు ఎవరినైనా చుట్టాలను పిలిచినా ఈవేళ కొంచెం ఒంట్లో బాగుండలేదు, ముట్టుకోకుండా ముట్టుకోకుండా తల్లి చుట్టూ తిరుగుతూ ఉండేది దెయ్యంలాగా. పిల్లాన్ని ముట్టుకోలే ఇక్కడ, ఎందుకంటే దిష్టి తగులుతుందని. ఆ భయం లేదండి ఎవరికి. దిష్టి పుట్టిన నమ్మకం కదా మా పక్క. అందరి చూపులు ఒకలా ఉండవు, అనేక రకాల చూపుల్లో అనేక రకాల కిరణాలు ఉంటాయి. కిరణ ప్రసారం చేత పసిబిడ్డ రెసిస్టెన్స్ పవర్ లేదు, వాడికి వచ్చేస్తుంది ఖచ్చితంగా, పెద్దవాళ్ళకే వస్తుంది. ఎప్పుడు కనీసం రెండు సంవత్సరాలు దాటే వరకు పిల్లల ఫోటోలు ఫేస్బుక్ లో పెట్టకూడదు. వాడు పుట్టుకుంటున్న పుట్టిన వాడు పుట్టినట్టు పెట్టేస్తున్నారు అక్కడ. అక్కడి నుంచి పోలికలు, వ్యాఖ్యానాలు, నవ్వులు, దాని మీద వంద మంది కామెంట్స్. మనకెవరో కొడుకు పుడితే ఈ వెధవలందరూ స్మైలీ, ఎలిజీ, దరిద్రం, అట్టహాసం, ఈ బొమ్మలు ఏంటంటే ఇక్కడ వాడెవడండి కామెంట్ చేయడానికి? అక్కడి నుంచి ఎవడైనా వంకరగా కామెంట్ చేస్తే మా అబ్బాయి వాళ్ళకి నచ్చరాని ఈవిడ అన్నం మానేసింది. వాడు ఎవడికో నచ్చరా నీకెందుకమ్మా? మొత్తం చిన్న జీవితాన్ని పబ్లిక్ బజార్లో పారేసామమ్మా మనం. చాలా అన్యాయం చేస్తున్నాం మన పసిపిల్లల జీవితాన్ని. మొదటి పుట్టినరోజుకి పది లక్షలు ఖర్చు పెట్టి పార్టీ, దిష్టి తగలదా ఆలోచించండి. వాడి వయసు ఎంత? ఏడాది లేదా? వాడు మీరు పార్టీ ఇస్తారా? అహంకారం, డబ్బు ప్రదర్శించాలి. దీనికి మొత్తం అందరినీ పిలిచాడు. ఇక్కడ వాడు ఏమైపోతాడు? పిల్లల్ని దైవ స్వరూపంగా మనం భావిస్తే పల్లవ పాణి, వాళ్ళ చేతులు చిగురాకుల్లో ఉంటాయి. తల్లి తండ్రి అక్కడ కూర్చుని ఆస్వాదించాలి, ఆనందించాలి, నాలుగు మాటలు చెప్పుకోవాలి. నీ పోలికంటే నీ పోలిక అని సరదాగా మాట్లాడుకోవాలి. పది మందికి ఎందుకంటే చెప్పడం ఇక్కడ? ఆ తల్లిదండ్రులకు ఈ తల్లిదండ్రులకు చెప్తే పర్వాలేదమ్మా, ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పాలా? అంటే ఆ పల్లవ పాణులైన పిల్లల పెంపకంలో ఉండే ఆనందం లక్షల రూపాయలు సంపాదించినా కూడా ఉండదమ్మా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. వాణి పల్లవ పాణి, ఆ సరస్వతీదేవి చిగురాకులు లాంటి చేతులతో వీణ వాయిస్తుంటుంది. వేణు మురళీ గాన క్రియాలోలిని. వేణువు మురళి రెండు ఒకటే నిజానికి, కానీ సంస్కృతంలో పర్యాయ పదాలు బాగా ఉంటాయి. అంటే ఆకారంలో తేడా ఉంటుంది వేణువుకి మురళికి. వెదురుతో చేస్తే వేణువు అంటారు, వేరే పదార్థాలతో చేస్తే మురళి అంటారు. అదొక సంప్రదాయం ఉంది. అనేక రకాలు ఉంటాయి. కలశం అన్నా బృంగారకము అన్నా ఒకటే అర్థం ఉంటుంది నిఘంటువులో చూస్తే. కానీ కలశం వేరు, మామూలు కలశం పూజలో వాడేది. బృంగారకం అంటే బంగారంతో చేసిన చోటు. ఇలా తేడాలు ఉంటాయి.
పుట్టిన చెంబు అన్నారు, అది దేనికైనా వాడచ్చు, అది వేరే విషయం. అందుకని నామం పర్యాయ పదం అంటే అర్థాన్ని బట్టి మారుతాయి. అలాగే వేణువు వేరు, మురళి వేరు, కొంచెం ఆకారంలో తయారు చేసే పదార్థాల్లో తేడా. మురళి వేణు గాన క్రియాలోలిని, ఎక్కడ మురళీనాదం వినిపించినా, ఎక్కడ వేణుగానం వినిపించినా, ముఖ్యంగా ఈవేళ టీవీల్లో యూట్యూబ్లో మన అదృష్టం అండి, ఎంతో మంది మహానుభావులు భజనలు చేస్తున్నారమ్మా. అవి చూడండి, అవి చూడండి, పిల్లలకి అవి చూపించండి, జీవితాలు బాగుంటాయి, మనస్సులు బాగుంటాయి. శివశ్రీ స్కంద గారని ఎవరో ఉంటారు, ఆవిడ ఎంత బాగా భజన చేస్తుందో ఆవిడ. ఇంకో ఆచార్యులు గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఊగిపోయి పాడుతూ ఉంటాడు, అసలు ఒళ్ళు తెలియకుండా. పిల్లలు కొన్ని వేల మంది ఎదురుగా నుంచి చప్పట్లు కొట్టి పాడుతూ ఉంటారు. సీతాపతి రామచంద్రకి జై, రథాపతి కృష్ణచంద్రకి జై, గౌరీపతి చంద్రచూడికి జై, పవన సుత హనుమానికి జై. ఈ జై నినాదాలు చేసి పాడు ఒట్టి భజన ఒళ్ళు జలధరిస్తూ ఉంటుందమ్మా టీవీలో చూస్తుంటే. అవి చూడండి, అవి చూడండి. ఎందుకు యూట్యూబ్ వార్తలు పట్టుకుని ఏదో ప్రచారాలు చేసుకుంటూ కూర్చో, అందులో నిజం లేదు, అన్ని అబద్ధాలు, ఫేక్ న్యూస్. అవి చూడొచ్చు కదా టీవీ దగ్గర కూర్చుని హాయిగా పెద్ద మొహాలు కనపడుతూ ఉంటాయి. అదే అవి చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తే వే మురళీ వేణుగాన క్రియాలోలిని వాణి పల్లవ పాణి వేణు మురళీ గాన క్రియాలోలిని. ఆ గానక్రియకి లోలమైపోతున్నాడు. వీళ్ళు భజన వింటున్నారు, భజన చేస్తున్నారు, దానికోసం పరవశించిపోతున్నారు. ఆ ఇల్లాలు వరకు కాఫీ కూడా తాగలేదు, ఆ భజన చూస్తోంది. దీన్ని అనుగ్రహించాలి, దీన్ని అనుగ్రహించాలి, ఇది ఆనందంగా ఉండాలి, ఇది ఆరోగ్యంగా ఉండాలి అని ఆ భజన కీర్తనలు వినేటువంటి స్త్రీ పురుషులందరినీ రాజరాజేశ్వరి దేవి అనుగ్రహిస్తుందమ్మా, సందేహం లేదు. అటువంటి వినండి, వినిపి. అంతేకాదు, భజన వింటే ప్రయోజనం ఏమిటంటే పిల్లల్ని మనం పెంచక్కల భజన పెంచుతాం. వాడు అక్కడ కూర్చుని తాళం వేసేస్తాడు, వాడికి భజన అంటే ఇష్టం పిల్లలకి. మా ఉపన్యాసాలు వినమంటే పిల్లలు వినరు, కానీ పుట్టిన పిల్లాడు కూడా తాళం వేసేస్తాడు. వాడికి అదా అలవాటు ఏందనుకోండి, తర్వాత తప్పులు చేయమన్నా చేయడండి. పెద్ద పెరిగింది ఐదేళ్ల పాటు భజన కీర్తనలు పాడటం వినడం అలవాటు పడిన వాడు తర్వాత తప్పులు చేయలేము. ఆ రకంగానే పెరుగుతారు. అమ్మవారికి అదంటే చాలా ఇష్టం. కళ్యాణి నిరంతరము ఇంట్లో కళ్యాణాలు అంటే పెళ్ళిళ్ళు కాదు, సంక్షేమం, వెల్ఫేర్. సంస్కృతంలో కళ్యాణం అంటే వెల్ఫేర్, తెలుగులో కళ్యాణం అంటే పెళ్లి. కళ్యాణి ఉడురాజ బింబవదన, ఉడు ఉడు అంటే నక్షత్రం, ఉడురాజు అంటే నక్షత్రానికి రాజు చంద్రుడు, నక్షత్ర చంద్రబింబం లాంటి ముఖం కలిగింది. అందుకే అమ్మవారి చిత్రపటానికి దయచేసి వెర్రి అలంకారాలు చేయకండి, కుంకుమ బొట్టు కూడా పెట్టకండి. చిత్రకారుడు పెట్టాడు, మీరు పెట్టి పాడు చేయకండి. దాన్ని వంకరగా పెట్టి ఓ మెత్తేస్తారు ఇక్కడ కుంకుమ మొత్తం తొడ మీద, మెడ మీద, సర్వావయవాల మీద పుట్టి ఆవిడ అమ్మవారో దెయ్యమో తెలియదు. ఈ పిచ్చి మానుకోండి దయచేసి. దైవారాధన అంటే విగ్రహం ఎదురుగా ఉండి చూడాలి, ఫోటో ఎదురుగా ఉండి చూడండి. మనకేంటంటే చూడడానికి ఓపిక లేదు, ఫోన్ చూడడానికి ఓపిక ఉంటుంది గంటలు గంటలు. అమ్మవారి ముఖం ఎవడు చూస్తాడు?
ఫోన్లు మానేసి అమ్మవారి ముఖం చూడండి అమ్మా, ఇంట్లో అశుభం ఎందుకు జరుగుతుందో చూస్తాను నేను. జరగదండి. రాజబింబవదన పూర్ణిమ నాటి చందమామ ఎలా ఉంటాడో రేపు రాబోయే శరత్ పూర్ణిమ, అన్ని ఋతువుల్లోకి శరత్ ఋతువు గొప్పది, అన్ని పూర్ణిమల్లోకి శరత్ పూర్ణిమ గొప్పది. ఆ శరత్ పూర్ణిమ నాడు పండు వెన్నెల ఆకాశం అంతా పిండార పోసినట్టు ఉంటుంది. ఆ వెన్నెల ఎలా ఉంటుందో అమ్మవారి ముఖం అలా ఉంటుందంటే చూడాలి మనం. అది మట్టి బొమ్మ అయినా, కొయ్య బొమ్మ అయినా, వెండి బొమ్మ అయినా, బంగారు బొమ్మ అయినా ఏదైనా బాగానే ఉంటుంది. కళ్యాణి ఉడురాజ బింబవదన ధూమ్రాక్ష సంహారిణి. చూస్తే జరిగే ప్రయోజనం ఏమిటో తెలుసా? ధూమ్రాక్షుడు అనే రాక్షసుడు సంహరించింది నువ్వే కదమ్మా అంటున్నారు రచయిత. ధూమ్రాక్షుడు చిన్న విషయం, చాలా మందిని సంహరించింది. వాడు రాక్షసుడు, వాడిని సంహరించింది వదిలే. అందులో గొప్ప విషయం ధూమ్రం అంటే ఏమిటి? అగ్ని అంటే తెలుసు మనకి, ధూమం అంటే తెలుసు. ధూమం అగ్ని రెండు కలిపితే ధూమ్రం. అగ్ని అంటే నిప్పు, ధూమం అంటే పొగ. పొగతో కూడిన అగ్నిని ధూమ్రం అంటారు. అప్పుడే కళ్ళు దెబ్బతింటూ ఉంటాయి. అగ్ని వెలిగినప్పుడు కళ్ళు దెబ్బతినవు, పొగ వచ్చినప్పుడే దెబ్బతింటాయి. జీవితం చివరికి ఆత్మానందంతో ఎలా ఉండాలంటే పొగలేని నిప్పులా ఉండాలి. వేదాంతులు అంతే చెబుతారు, పొగలేని నిప్పు. గ్యాస్ పొయ్యితో ఉండే వాళ్ళకి తెలియదు ఇది, కుంపటి తెలుసు, కట్టెల పొయ్యి ఉంటే తెలుసు. గ్యాస్ పొయ్యి అలా వెలిగించగానే అంటుకుంది, మరి ఇల్లు కూడా అంటుకుంటూ చూసుకోకపోతే అక్కడ తెలియదు. ముందు పొగ రాదుగా. కట్టెలు పొయ్యి కుంపటి వాడేమనుకోండి, ముందు పొగ వచ్చింది తట్టుకోలేము, విసిరిగల పెట్టి విసిరేవారు చచ్చిపోతున్నాం పొగ అని. ఆ పొగ వచ్చింది అంటే ధూమం, తర్వాత అగ్ని వస్తుంది. ఆ వచ్చే ముందు ముందు పొగే వస్తుంది, తర్వాత పొగతో కూడిన అగ్ని కనిపిస్తూ ఉంటుంది కొద్ది కొద్దిగా, తర్వాత పొగ వెళ్ళిపోతుంది, అగ్ని మిగులుతుంది. అంచేత మనం పుట్టినప్పుడు ఓ పెద్ద పొగతో పుట్టాం, తర్వాత చదువుకుని పెళ్లి చేసుకుంటామే పొగ అగ్ని రెండు కలిసిపోయి పుట్టాం. చివరికి జ్ఞానం పొంది వైరాగ్యం పొందితే పొగలేని నిప్పులాగా వెలుగుతూ ఉంటాం, అనుమానం లేదు. అది ధూమ్రాక్షుడు. ఆ ధూమ్రాక్షుడు సంహరింపబడాలి అంటే పొగ ఉన్న నిప్పు పోవాలి, పొగలేని నిప్పులా వెలగాలి. అందుకే ధూమ్రాక్ష సంహారిణి. కళ్యాణీ ఉడురాజబింబవదన ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపా పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. అంబా నూపుర రత్న కంకణధరి కేయూర కరావళీ జాజీ చంపక వైజయంతి లహరీ గ్రైవేయ వైరాజిత వీణా వేణు వినోద మండితకర వీణా వేణు వినోద మండితకర విలాసనే సంస్థిత చిద్రూప పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.
అంబా ఎటువంటి పుష్పాలు ధరించిందో, ఎటువంటి హారాలు ధరించిందో, ఆవిడ నూపురాలు ఎంత అందంగా ఉంటాయో చెబుతాడు. నూపురం అంటే కాలి అందే. అంబా నూపుర రత్న కంకణధరి, కాలికి అందెలు ఉన్నాయి, గజ్జెలు ఉన్నాయి, మువ్వలు మోగుతున్నాయి. కల్లు కల్లున కాలి గజ్జెలందెలు మృయ కలగంస నడ కల కలికి ఎక్కడికి సాంబ శివుని సన్నిధికే. పూర్వం పెద్దవాళ్ళు స్త్రీలు పాడుతుంటే విన్నామమ్మా, మా అదృష్టం అది ఇప్పటికుంది ఈ పాట నా మనస్సు. ఇప్పుడు ఆరేళ్ల వయస్సులో విన్నది. గజ్జేలందెల కళ్ళు కల్లు కల్లని బ్రోయ కలహంస నడ కల కలికి ఎక్కడికి సాంబ శివుని సన్నిధికే. ఇక్కడ ఏ అమ్మాయి నోటైనా ఈ మాట వస్తే ఆ అమ్మాయి జీవితం బాగుంటుంది. ఇక్కడ పదిహేడేళ్ల అమ్మాయిని బయటికి వెళ్తుంటే where are you going అంటే my boy boy friend is calling, నమశివాయ. సాంబశివుడు సన్నిధి కాదు, ఎవడో వెధవన్నాడో వీడు రమ్మంటాడు ఇక్కడ. అంటే వాడు ఏం చేస్తాడో తెలియదు. లేదా కన్న తల్లికి అబద్ధం, కన్న తండ్రి కన్న తండ్రికి ఇంకో అబద్ధం. మా ఫ్రెండ్ పుట్టినరోజు, ఆ ఫ్రెండ్ పుల్లింగమో స్త్రీలింగమో నపుంసకలింగమో తెలియదు. తండ్రి ఏం చేస్తాడు? నమ్మక ఏమన్నా అంటే మా మీద నమ్మకం లేదు. ఏ నమ్మకం ఉండాలి, నువ్వు ఏమన్నా సతీ సావిత్రివా? నాకు అర్థం కాదు. ఇక్కడ నమ్మకం ఎక్కడి నుంచి ఉంటుందండి పిల్లల మీద? వాళ్ళ వయస్సు ఏమిటి, వాళ్ళ చాపల్యాలు ఏమిటి? ఆవేళ పార్వతీదేవికి శివుడికి తగాదా వచ్చినప్పుడు కూడా శివుడు ఎంతకీ మాట్లాడకుండా దూరంగా కూర్చుంటే అమ్మవారే బయలుదేరింది. ఆ బయలుదేరిన నడక ఎలా ఉందంటే గచ్చేలందెల కళ్ళు కల్లు కల్లని బ్రోయ కలహంస నడ కల కలికి ఎక్కడికి సాంబ శివుని సన్నిధికే. ఎలిగెత్తి అడిగిందిరా, గజ్జెలందల కాళ్ళు కళ్ళు కళ్ళను మోగుతుండగా అమ్మా ఎక్కడికి బయలుదేరుతున్నావమ్మా, ఆయనకి నీకు ఏదో చిన్న తగాదా అయింది కదా బయలుదేరు. ఏదో ఉంటూనే ఉంటే మగుడు పెళ్ళాం అన్నా కానీ అన్నం కూడా పెడతాడు, అసలే భిక్ష నేను పెడుతున్నాను, ఆయన దగ్గరికి పెడుతున్నా. ఇదమ్మా అమ్మవారి పాతివ్రత్యం, అమ్మవారి సాత్విత్వం. అవి మళ్ళీ కనిపించడం కోసం ఈ జీవుడు తాపత్రయపడి ప్రవచనాలు చెబుతున్నాడమ్మా. మహిళలందరూ ఆలోచించండి, ముఖ్యంగా నా కూతుళ్ళ లాంటి అమ్మాయిలందరూ ఆలోచించండి. ఎక్కడికి వెడుతున్నామంటే నా భర్త దగ్గరికి, నా తండ్రి దగ్గరికి అనే మాట రావాలమ్మా. పనికి మాలిన బొట్టాంగాడి పేరు రావద్దు ఎక్కడ. శీలం శీలం ఈవేళ అమ్ముడు సరుకు అయిపోయింది ఇక్కడ. ఎవరికి ఆ మాట అనడం కూడా పాపం కావాలి. శీలం కోల్పోయాక బతకడం అనవసరం. Character is lost, everything is lost. Wealth is lost, nothing is lost. మళ్ళీ సంపాదించుకోవచ్చు. Health is lost, something is lost. ఆరోగ్యం కోల్పోతే కష్టం, మళ్ళీ రాదు. సరే అయినా ఏదో ఏడవచ్చు. Character is lost, everything is lost. ఇంకేముంది నీకు? ఇవాళ క్యారెక్టర్కి దిక్కు లేకుండా పోయింది. వెల్త్ వెల్త్ ఎంతసేపు డబ్బు ఇస్తే ఏం చేయడానికైనా సిద్ధమే.
ఎన్ని తప్పులైనా మాఫీ. ఇటువంటి సమాజానికి ఈ ప్రవచనం అవసరమమ్మా. అందుకే చెబుతున్నాను నేను, అందుకే చెబుతున్నాను. అంబానూపుర రత్న, ఆ కాలి అందరిలో రత్నాలు పొదిగారు, అవి గల్లు గల్లును మోగుతున్నాయి. కంకణధరి, పురుషులు ధరిస్తే కంకణం అంటారు, స్త్రీలైనా అంతే, గాజులు వాటిని కంకణాలు అంటారు. విశ్వదింగ్మండల వ్యాప్త తేజస్ఫురత్ కంకణాలంకృతి విభ్రమాలంకృతి శవరాధరణ కలమాట. ఈ ఈ కంకణాల కాంతులు దిక్కులన్నీ వ్యాపిస్తున్నాడు. అలా ఉంటాయి అమ్మవారి యొక్క కంకణం అంటే. అటువంటి కంకణాలు ధరిస్తుంది. విష్ణుపుర రత్న కంకణధరి. ఇంకా ఏమిటాయి? కేయూరహారావళి జాజీ చంపక వైజయంతి లగరి గ్రైవేయ వైరాజిత వైరాజిత. కేయూరం అంటే ఇక్కడ వంకీ లాంటి ఆభరణం, అంగదం అని కూడా అంట, అవి ధరిస్తుంది. అనేక రకాల హారాలు ధరిస్తుంది. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత రత్నాల కంఠహారం ధరించింది వాళ్ళ నాన్నగారు చేయించింది. శివుడు ఏం చేస్తాడో భిక్షాపాత్ర నువ్వు అక్కడి నుంచి తెచ్చుకో అంటాడు ఆయన ప్రతిదీ. ఏమన్నా అమ్మవారు పోలి చేయించవయ్యా అంటే, నువ్వే నన్ను ప్రేమించావు, నువ్వు చూసుకో, నా వల్ల కాదు. నేను మానేయమని చెప్పాను కదా, ఆయన మానేయమని చెప్పాడు, నేను చేసుకోని చెప్పాడు. ఈవిడే వెంటపడి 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 చేసుకో, ఇటువంటి మొగుడు దొరకడని అంత ప్రేమ ఆవిడకి. అందుకని ఎప్పుడైనా తగాదా వచ్చి ఏమైనా చేయించమంటే ఆవిడ ఏమంటుంది తెలుసా, పక్కన చేస్తా బంగారం తులం లక్ష పదిహేను వేలు ఏ బాబిస్తాడంటే అంటే కోరుకో. ఆవిడ వెంటనే హిమవంతుడికి ఫోన్ కూడా, నాకేం లోటమ్మా, నాకు ఉన్నదైన ఒక్కదానివి, మైనాకుడున్న వాడు సముద్రంలో పడుకున్నాడు, వెళ్ళి కొడుకు నేనే లేను అక్కడ, అందుకని ఉన్నదైన ఒక్కదాని నీకేం లోటమ్మా అని రత్నకందరాల్లో గుహల్లో ఉండేటువంటి రత్నాలన్నీ కలిపి ఆయన ఆవిడ తండ్రి ఆయనకి ఆవిడకి ఆభరణాలు చేయిస్తాడు. అటువంటి కంకణాలన్నీ ఆవిడ ధరించింది, కేయూరాలు ధరించింది. కేయూర కరావళి జాజీ చంపక. ఏమి చెబుతున్నారు మహిళలు జాగ్రత్తగా అర్థం చేసుకో. అనేక రకాల పువ్వులు ఉంటే అమ్మవారి శిరస్సు మీద కూడా, ఆడవాళ్ళ శిరస్సులో కూడా రకరకాల పువ్వులు ధరించడం అనేది లోకంలో సంప్రదాయంగా ఉంటే, చంపక అశోక పున్నాగ సౌగంధికల సత్కచ అనాలకి. ఎందుకంటే చంపక అశోక పున్నాగ సౌగంధిక, జాజీ చంపక జాజి పూలు, సంపెంగ పూలు, ఇవి స్త్రీలకి హార్మోన్లు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం చేస్తాయి, ఋతుక్రమ దోషాలన్నీ పరిహరిస్తాయి. ఆ మూడు రోజులు ఎటువంటి నొప్పి లేకుండా ఈ పువ్వులే కాపాడతాయి. అది భారతీయ ఆయుర్వేదం, దాని లలితా సహస్రంలో పెట్టిన జాతికి నమస్కారం.